తాజాగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలనం వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పనితీరు పట్ల ఆయన స్వంత పార్టీ ఎమ్మెల్యేలో విశ్వాసం తగ్గిందని అన్నారు. ఆయన్ను స్వంత పార్టీ ఎమ్మెల్యేలే వ్యతిరేకిస్తున్నారని, ఆయన సీఎం కావడం మెజారిటీ శాసన సభ్యులకు ఇష్టం లేదని, 64 మంది కాంగ్రెస్ నుండి గెలిస్తే అందులో కేవలం 26 మంది ఎమ్మెల్యేలు మాత్రమే సీఎంకు మద్దతు ఇస్తున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. 38 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు. అందుకు నిదర్శనమే వరంగల్లో ఎదురైన సంఘటన అని ఆయన అన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబుకు మాత్రమే సీఎం ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన అంటూనే, మిగిలిన మంత్రులపై నమ్మకం లేదా అంటూ ప్రశ్నించారు. కేబినెట్లో ఇద్దరు మంత్రులు మాత్రమే ఆయన నిర్ణయాలను స్వాగతిస్తున్నారని, ఆయనపై స్వంత పార్టీలో ధిక్కారం పెరిగిపోయిందంటూ ఆయన వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి తన వర్గాన్ని పెంచుకోవడం కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుంజుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగిందని, గంటకో హత్య జరుగుతుందంటూ, రాష్ట్రంలో పాలన పట్టు తప్పిందంటూ ఆయన తెలిపారు.